ఈడనే ఉన్నా రేపు లేకపోతే నేనే కలుస్తుంది.
త్వరలో కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్న ఎన్డీఏ కూటమికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున శుభాకాంక్షలు. ఎన్డీఏ పక్షంలో ఎన్డీఏ పక్షం ఏర్పాటు చేయబోతున్న కేంద్ర ప్రభుత్వంలో బీసీలకు కనీసం యాభై శాతం మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు ఇవ్వాలి ఈ యాభై శాతం? కేంద్రంలో ఉన్న మంత్రి పదవులలో బీసీలకు మెజారిటీ వాటా ఎందుకు రావాలి? మీరు చూస్తే మిత్రులారా, గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, ఇప్పుడు జరిగిన ఎంపీ ఎలక్షన్లో కానీ, ఇక ముందు జరగబోయే స సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ నుంచి కూడా ఒక సీట్ ఇవ్వాలి అంటే ఆ బూత్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఆ ఓటర్లలో ఆధిపత్య కులాలు ఏంది, ఏ కులాలు ఎంతమంది ఉన్నారు, ఏ లెక్కలు ఉన్నారు, ఏ కులాల ఏ కులంలో ఉన్న అభ్యర్థికి సీట్లు ఇస్తే ఆ కుల బలంతో ఆ పార్టీ నెగ్గుతుంది, ఆ అభ్యర్థి నెగ్గుతాడు అన్న ఉద్దేశంతో మీరు ఎన్నికల ప్రక్రియలో అభ్యర్థులను సెలెక్ట్ చేసే ప్రాసెస్లో కూడా కులాలను లెక్కించిర్రు.
సరే దా. రా. సరేరా.
ఆ కులాల లెక్కింపులతోనే మీ అభ్యర్థులు గెలిచిర్రు. గెలిచిన అభ్యర్థులతోనే ఈరోజు మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి అలాంటి పరిస్థితులలో కులాల జనగణనలో కులగణన చేయమంటే ఎందుకు చేయడం లేదు? మీ రాజ్యాధికారం కోసం, మీ అధికారంలో రావడం కోసం, మీరు పీఠం ఎక్కడం కోసం అయితేనేమో కుల కులాల గణాల కులగణన చేయాలి, కులాల లెక్కలు తీయాలి. వాటా పంచే సమయం వచ్చేసరికి కులాల లెక్కలు తీయకుండా జాప్యం చేస్తున్నారు. ఈసారి ఎన్డీఏ పక్షంలో నితీష్ కుమార్ గారు కూడా వాళ్ళు వాళ్ళ మిత్రపక్షంలో ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీహార్లో దేశమంతా కూడా వ్యతిరేకించిన, ఎంతోమంది ఎన్ని రకాలుగా వేధించిన, కోర్టు వైపు వెళ్ళి స్టేలు తీసుకొచ్చినా ఆయన ఆగకుండా బీహార్లో కులగణన చేశారు. చేసిన కులగణనలో పదమూడు కోట్ల బీహార్ జనాభాలో దాదాపుగా అరవై మూడు శాతం మంది బీసీలు ఉన్నారు. వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ ఆర్థిక సామాజిక స్థితిగతులు అన్నీ కూడా తెలవడం వల్ల అక్కడ ఉద్యోగ అవకాశాలలో, సామాజిక వాటిలలో ఎన్నో రకాలుగా వాళ్ళకి వాళ్ళ ఎంతో వాళ్ళ వాటా ప్రకారం చేసే అవకాశం దక్కింది. మరి ఈరోజు నితీష్ కుమార్ గారు ఎన్డీఏలో ప్రధాన మిత్రపక్షం బీజేపీ పార్టీ ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అంటే దానికి ప్రధాన కారణం నితీష్ కుమార్ గారు. మరి అటువైపు చూస్తే ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కులగణన చే చేయండి, కులగణన చేస్తాం మేము, మేము అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం కులగణనే అని చెప్పింది. మరి మాకు ఇప్పుడున్న భారతదేశ రాజకీయ ముఖ చిత్రంలో ప్రధాన ప్రతిపక్షము కులగణన చేయమంటుంది, ఇటు మిత్రపక్షము మిత్రపక్షంలో ఉన్న కూటమిలో ఉన్న అభ్యర్థులు వాళ్ళు వాళ్ళు కూడా మద్దతుగా ఉన్నారు. మరి ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది ఎక్కడ? B J P party. B J P party రెండు వేల పదకొండులో కూడా కులగణన చేయమని చెప్పేసి డిమాండ్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కులగణన చేస్తామని చెప్పింది.
అదే కాకుండా భారతదేశంలో ఉన్న బీసీ కులాల స్థితిగతులను తెలుసుకోవడానికి రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన కమిషన్లు ఏవైతే ఉన్నాయో, పంతొమ్మిది వందల యాభై ఐదులో కాకా కాలేల్కర్ కమిషన్, దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఏర్పడిన బీపీ మండల్ కమిషన్, ఈ మధ్య కాలంలో ఏర్పడిన జస్టిస్ రోహిణి కమిషన్, ఇవన్నీ కూడా భారతదేశంలో ఉన్న బీసీల స్థితిగతులు మారాలి, వాళ్ళ బతుకులు మారాలి అంటే వాళ్ళ కులాల కులాల ప్రకారం లెక్క పెట్టడమే ఒక్కటే దీనికి పరిష్కారం. ఆ లెక్కించిన తర్వాత ఆ లెక్క ప్రకారం వాళ్ళకు రావాల్సిన ఆర్థిక, రా సామాజిక ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ వాటా ప్రకారం ఇవ్వాలని చెప్పేసి స్పష్టంగా చెప్పింది. కాబట్టి బీజేపీ ప్రభుత్వాన్ని జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున ఒకటే ఒక డిమాండ్ చేస్తున్నాం. త్వరలో జరగబోయే జనగణనలో కులగణన చేయండి. భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు, దాదాపుగా మెజారిటీ రాష్ట్రాలు, మెజారిటీ రాజకీయ పార్టీలు కూడా కులగణన చేయమని అడుగుతున్నాయి. కాబట్టి మీరు ఈ విషయం మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని త్వరలో జరగబోయే వాటిలో జనగణనలో కులగణన చేయండి. అలాగే మంత్రిత్వ శాఖ బీసీలకు ఇప్పటి వరకు డెబ్బై ఆరు స్వాత డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బీసీలకు మంత్రిత్వ శాఖ లేదు, బీసీల బాగోగులు చూసే ఒక శాఖ లేదు. అలాగే ఈ ఉన్న శాఖలలో సాంస్కృతిక శాఖలు, క్రీడా శాఖలు, మైనార్టీలకు శాఖలు, మహిళలకు శాఖలు, ఇన్ని రకాల శాఖలు ఉన్నాయి. ఆఖరికి రీసెంట్లీ మత్స్య శాఖను కూడా ఏర్పాటు చేశారు కేంద్ర ప్రభుత్వంలో. మరి వీటన్నిటికన్నా తక్కువైపోయారా భారతదేశంలో ఉన్న బీసీలు? బీసీలకు ఎందుకు పెట్టారు మీరు మంత్రిత్వ శాఖ? పెడితే మీకు మీకు వచ్చే ఖర్చు ఏంది, మీకు వచ్చే నష్టం ఏంది, మీకు వచ్చే నష్ట కష్టమేంది? బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి బీసీల బాగోగుల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం రెండు లక్షల కోట్లు బడ్జెట్ కేటాయించి బీసీ మంత్రిత్వ శాఖ ద్వారా అన్ని రాష్ట్రాలకు ఆ నిధులు పంపిణీ చేసి బీసీల సంక్షేమానికి ఖర్చు చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని మేము త్వరలో ఏర్పాటు చేయబోయే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే జనగణన జన జనగణన ప్రకారం చట్టసభల్లో రిజర్వేషన్ కూడా ఏర్పాటు చేసే అంశాన్ని కూడా ఈ ఈ ప్రభుత్వం వచ్చే ఈ ఐదు సంవత్సరాల్లో దాన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం గుర్తించిన రెండు వేల ఆరు వందల కులాల్లో రెండు వేల ఐదు వందల యాభై కులాలు ఇంతవరకు చట్టసభల్లో అడుగుపెట్టలేదు, పార్లమెంట్లో అడుగుపెట్టలేదు. దాదాపుగా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో దాదాపు పదహారు రాష్ట్రాల నుంచి ఒక మంత్రి అంటే ఒక్క పార్లమెంట్ సభ్యుడు కూడా బీసీ అభ్యర్థి లేడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో సబ్కా వికాస్ సబ్కా వికాస్ సబ్కే సాత్ అనే నినాదంతో అధికారంలోకి వచ్చిన బీజేపీ భారతదేశంలో ఉన్న మెజారిటీ బీసీలకు న్యాయం చేయకుండా, రాజ్యాధికారంలో వాళ్ళకు భాగం చేయకుండా, వాళ్ళకు రావాల్సిన వాటా వాళ్ళకి ఇవ్వకుండా ఈ సబ్కా వికాస్ ఎట్లా అవుతుందని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా సరే ఎన్డీఏలో ఉన్న అన్ని పక్షాలు, ఇటువైపు ఉన్న ఇండియాలో ఉన్న ఇండియా కూటమిలో ఉన్న పక్షాలన్నీ కూడా దాదాపుగా ఉన్న అన్ని మెజారిటీ బీసీ డిమాండ్లకు అనుకూలంగానే ఉన్నారు కాబట్టి, వ్యతిరేకించే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇప్పుడైనా ఏర్పాటు చేయబోయే కొత్త ప్రభుత్వంలో బీసీల డిమాండ్లు, ప్రధాన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు తీర్చాలని చెప్పేసి, ఒకవేళ తీర్చకపోతే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మళ్ళీ మాకు ధర్నాలు చేయడానికి జంతర్ మంతర్ ఉంది. పార్లమెంటు వేదికగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం స డిమాండ్లు సాధించే వరకు కూడా పోరాటంలో వెనుకబోయేది లేదు. మళ్ళీ మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఇప్పుడే కృష్ణ గారు చెప్పారు, ధర్నాలు రాస్తారోకాల వల్ల ఒకవేళ రాకపోతే, మనం అనుకుంటున్న డిమాండ్లు సాధించలేకపోతే గుర్జర్లు గుజ్జర్ల తరహాలో మిలిటెంట్ ఉద్యమాలకు కూడా వెనుదీయము అని చెప్పేసి మరొకసారి డిమాండ్ చేస్తున్నాం.
బాగుంది. మంచిగా కన్స్ట్రక్ట్.